ప్రస్తుతం దేశంలోని ప్రధాన గిరిజన తెగలు అలాగే వారున్న రాష్ట్రాలను ఈ వీడియోలో చూద్దాము. దేశంలోని ప్రధాన గిరిజన తెగలలో గోండ్లు. గోండ్లు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో ఉన్నారు. నెక్స్ట్ బిల్లులు. బిల్లులు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలలో బిల్లులు నివసించడం జరుగుతుంది. సంతాల్ తెగ జార్ఖండ్, మహారాష్ట్ర, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్. అలాగే నాగలు. నాగలు నాగాలాండ్, మణిపూర్, అస్సాం. అలాగే తోడలు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. జార్వాస్. జార్వాస్ అండమాన్ నికోబార్ దీవులు. అలాగే ముండా. ముండా తెగ జార్ఖండ్, ఒడిషా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో నివసిస్తున్నారు. నెక్స్ట్ ఓరాన్. ఓరాన్లు జార్ఖండ్, ఒడిషా, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలలో నివసిస్తున్నారు. సో ఇవి భారతదేశంలోని ప్రధాన గిరిజన తెగలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.